అందరికీ నమస్కారం. తాను ఎంతో మనసుపడి కట్టుకున్న ఇల్లు అమ్మితే లక్షలు పోసి కొంటామని ఒకరితో ఒకరు పోటీపడి ముందుకొస్తున్నారు. అతనికి మతి పోయినట్లయింది. ఊహించనంత రేటు పలికినా అతని మతి పోవడానికి కారణమేంటి? మీరు వినబోతున్న కథ ammakaniko illu. రచించిన వారు ద్విభాష్యం రాజేశ్వరరావు గారు. ఉదయం భోజనం ముగించి ఆఫీస్కి బయలుదేరటానికి సిద్ధమవుతున్నాను. బూటులేసులు ముడివేసుకుంటూ ఉంటే కాలింగ్ బెల్ మోగింది. లేచి వెళ్ళి తలుపు తీశాను. బయట వరండాలో ఒక ఆమె నిలబడింది. నన్ను చూడగానే, నమస్కారమండి, నా పేరు కస్తూరి అంది వినమ్రంగా చేతులు జోడిస్తూ. నమస్కారం అన్నాను ఆ అపరిచితురాలి వంక సంభ్రమంగా చూస్తూ. రమణారావు గారు అంటే మీరేనా? అవునండి, నేనే, రండి లోపలికి అంటూ లోనికి నడిచాను. సోఫా చూపిస్తూ అలా కూర్చోండి అన్నాను. ఆమె పొందికగా సోఫాలో కూర్చుంది. తర్వాత డ్రాయింగ్ హాలు వంక, అవతల పడగ్గదుల వంక చూపులు మార్చి మార్చి చూసింది. కొన్ని క్షణాల తర్వాత, మేము అవతలి వీధిలో ఉంటున్నాం. మేమంటే నేను మా అమ్మగారు అంతే. ఇల్లు చూసి వెళ్దామని అంటూ పొడిగా మాట్లాడింది గోడల వంక చూస్తూ. ఆమె అంత అవసరంగా ఇల్లు చూసి వెళ్దామని ఎందుకొచ్చిందో నాకు అర్థం కాలేదు. మీరు సుజాత, అదే మావిడ, తెలుసా? అబ్బే లేదండి. మరి? మేము ఈ ఊరికి కొత్త, వచ్చి నాలుగు నెలలైంది అంతే. నెల్లూరులో ఉండేవాళ్ళం. నాన్నగారు క్రితం ఏడాది చనిపోయారు. మొత్తం మా భూములన్నీ అమ్మేసి ఇక్కడికి వచ్చేసాము. నేను ఇక్కడ ఎంఫిల్లో చేరాను అంటూ కొంచెం సేపు ఆగి తర్వాత అంది, మంచి ఇల్లు కొనుక్కొని ఇక్కడే స్థిరపడిపోవాలని మా ఆలోచన. ఆమె మాటలాపి మరొకసారి హాలంతా కలయ చూసింది. ఈ కస్తూరెవరో నాకు తెలీదు, మా ఆవిడకి కూడా తెలియదని కస్తూరి మాటలే చెప్తున్నాయి. మరి ఎందుకొచ్చినట్లు? మా ఇంట్లో అద్దెకివ్వటానికి పోర్షన్ అంటూ ఏమీ లేదు. నాకు పరిస్థితి ఏమీ అర్థం కాలేదు. ఆలోచిస్తూ కొంచెంసేపు ఆమె వంక చూస్తూ ఉండిపోయాను. సుమారు ఇరవై రెండేళ్లుంటాయి ఆమెకి. మనిషి అందంగా పొందికగా ఉంది. కట్టుకున్న కంచిపట్టు చీర ఆమె ఐశ్వర్యాన్ని, మాట తీరు ఆమె చదువుని, కూర్చున్న పద్ధతి ఆమె సంస్కారాన్ని సూచిస్తున్నాయి. రెండు నిమిషాలు మా మధ్య నిశ్శబ్దంగా గడిచాయి. వాచి చూసుకున్నాను. పావు తక్కువ పదయింది. ఆఫీస్కి వేలవుతుంది. సోఫాలో ఇబ్బందిగా కదిలాను. నా పరిస్థితి గమనించినట్లుంది. ఒకసారి మీ ఇల్లు చూద్దామని వచ్చానిటు అంటూ ఆర్దక్తిగా ఆగింది. లాభం లేదు, ఇల్లు చూస్తే కానీ ఈ అమ్మాయి కదిలేలా లేదు. సుజా అంటూ పిలిచాను. మా ఆవిడ వంటింట్లోంచి బయటకొచ్చింది.
మా శ్రీమతి సుజాత, ఈ అమ్మాయి పేరు కస్తూరి అంటూ పరిచయాలు చేశాను. మన ఇల్లు చూస్తారట, చూపించు. సుజాత ఇంకేమీ బదులు చెప్పకుండా రండి అంటూ ఇంటిలోకి దారి తీసింది. ఇది డ్రాయింగ్ కమ్ డైనింగ్ హాల్ అంటూ సుజాత తన డ్యూటీ ఆరంభించింది ఇల్లు చూపిస్తూ. సైజ్ ఎంతుంటుంది? అవన్నీ నాకు తెలీదు, మా ఆయనే చెప్పాలి. ఏవండి, ఈ హాలు సైజ్ ఎంత అంటూ నా వంక తిరిగి అడిగింది. సోఫాలోంచి లేచి వాళ్ళ వెనకే వెళ్ళక తప్పలేదు నాకు. ఫోర్టీన్ బై థర్టీ అన్నాను. బాగుందండి, చాలా స్పేషియస్గా ఉంది అంటూ కళ్ళు చక్రాల్లా తిప్పుతూ నాలుగు మూలలా కలయ చూస్తూ బెడ్రూమ్లు, వంటగది, వెనక ఖాళీ జాగా, పక్కనున్న పెద్ద స్థలం అన్నీ చకచకా తిరిగింది. స్లాబ్ దళసరెంత అంది లోనికొస్తూ. ఐదంగుళాలు అన్నాను. ఫినిషింగ్ అంతా చాలా బాగుందండి, కానీ గోడల్లో అక్కడక్కడ కొంచెం బీటలొచ్చాయి. ఇల్లు కట్టించి ఎన్నాళ్ళయింది? పూర్తిగా ఐదు సంవత్సరాలయింది. అవి గోడల్లో బీటలు కావు, ప్లాస్టరింగ్లో గాలి పగుళ్ళంతే అన్నాను. అలా అయితే పర్వాలేదు, ఇల్లంతా చక్కగా ఉంది. నేలంతా కడప స్లాబ్స్ ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. బాత్రూంలో గ్లేజ్డ్ టైల్స్ పరిపించుంటే ఇంకా అద్భుతంగా ఉండేది అంది చిరునవ్వుతో. ఈ సలహాతో నాకు అరికాలి మంట నెత్తికెక్కింది. ఈవిడ బోడి సలహా ఎవడికి కావాలి? మూడు నెలల నుండి ఈ గ్లేజ్డ్ టైల్స్ విషయమై నాకు మావిడికి వాదోపవాదాలు జరుగుతున్నాయి. గ్లేజ్డ్ టైల్స్ వర్క్ అంటే మాటలా? కనీసం ఐదు వేల రూపాయలు పట్టుకోవాలి. ఇంటి మీద అప్పులు ఇంకా బోలెడుండిపోయాయి. రెండు లక్షలతో ఇల్లు కట్టడం నాకు తలకు మించిన పని అయింది. ఇంకా ఇలాంటి పని చేయించటం నా వల్ల కాదు. మా ఆవిడ విజయగర్వంతో నా వంక చూస్తూ, ఇంత చక్కగా ఇల్లు తయారైందా? ఆ ఐదు వేల రూపాయల దగ్గర కక్కుర్తెందుకు చెప్పండి? ఈ మొగాళ్ళకి తోచాలి కానీ మనం చెప్తే వింటారా అంది. ముక్కు మొహం తెలియని ఆ అమ్మాయి దగ్గర అలా మాట్లాడతావేంటి అన్నట్టు మా ఆవిడ వంక చిరాగ్గా చూశాను. నా చిరాకు గ్రహించి కాఫీ తెస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది సుజాత. ఈ విషయం చెప్పండి, ఈ ఇంటి మీద తాకట్టేమైనా ఉందా అడిగింది కస్తూరి. బొత్తిగా పరిచయం లేని అమ్మాయి నుండి నేను ఊహించని ప్రశ్న ఇది. ఈ ప్రశ్నలన్నీ ఎందుకు? ఈసారి ముఖంలో చికాకు కనబరిచాను. అరే, ఇల్లు కొనుక్కునేటప్పుడు కనీసం ఈ మాత్రం వివరాలు తెలుసుకోవటంలో తప్పులేదు కదా అంది బింకంగా. ఎవరు కొనుక్కుంటున్నారు? మేము, మాకోసమే. ఇంతకీ ఈ ఇల్లు అమ్ముతున్నట్లు ఎవరు చెప్పారు? గొంతు మార్చి కఠినంగా అడిగాను. నాకు ఈ వ్యవహారానికి తలాతోక కనిపించటం లేదు. ఈసారి ఆమె నా వంక వింతగా చూసింది. ఈ ఇంటి నెంబర్ నాలుగు వందల ముప్పై రెండు బై ఎనిమిది అవునా?
కరెక్టే. మీ పేరు కె రమణారావు గారు, అవునా? అది కరెక్టే. ఈ ఏరియా పేరు ఇంద్రప్రస్థం, అవునా? అవును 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 చిరాగ్గా అన్నాను. ఇల్లమ్మటం ఇష్టం లేకపోతే మరి పేపర్లో ప్రకటన ఎందుకు ఇచ్చారు? నాకు మీరు చెప్పేది అర్థం కావటం లేదు. నేనే పేపర్లోనూ ప్రకటన ఇవ్వలేదు. ఈ ఇల్లు అమ్ముతానని నేనెవ్వరితోనూ అనలేదు. అయోమయంగా ఆమె వంక చూస్తూ అన్నాను. కస్తూరి దీర్ఘంగా నిట్టూర్చి, ఈవేళ సంధ్యారాగం పేపర్లో ammakaniko illu అంటూ ఓ ప్రకటనొచ్చింది, అదిగో దానిలో అంటూ టీపాయ్ మీది పేపర్ అందుకుని చకచకా పేజీలు తిరిగేసి ఐదో పేజీలో ఉన్న ప్రకటన చూపించింది. చక్కగా డబుల్ లైన్తో బాక్స్ కట్టి మరీ ప్రచురించబడింది ఆ ప్రకటన. విశాఖపట్నం ఇంద్రప్రస్థ కాలనీలో ఐదు వందల గజాల స్థలంలో కట్టిన అధునాతనమైన ఇల్లు అమ్మకానికుంది. ఇల్లు ప్లింత్ ఏరియా వెయ్యి అడుగులు. ఇంటి నెంబర్ నాలుగు వందల ముప్పై రెండు బై ఎనిమిది, నేషనల్ హైవేను ఆనుకునుంది. కావలసిన వారు వెంటనే పై నెంబర్ ఇంట్లోనే సంప్రదించండి. కె రమణారావు అని ఉంది ఆ ప్రకటనలో. నాకు మతిపోయినట్లయింది. అది మా ఇల్లే. నా పేరు మీదుగానే ప్రకటన పడింది. ఎలా జరిగింది ఇది? నా ముఖంలో రంగులు మారటం గమనించింది కాబోలు. నా వంక విజయగర్వంతో చూస్తోంది ఆ అమ్మాయి. క్షమించండి, ఈ ప్రకటనలో ఏదో పొరపాటుంది. ఈ ప్రకటన నేనివ్వలేదు. అసలు నాకు ఈ ఇల్లు అమ్మే ఉద్దేశం లేనే లేదు అన్నాను. ఆ మాటలు నమ్మలేనట్లు కొంతసేపు నా వంక చూసింది కస్తూరి. తర్వాత మరి ఏమనుకుందో ఏమో. అమ్మే ఆలోచనుంటే నాకు చెప్పకుండా ఎవరికి మాటివ్వకండి. ఇంతకీ ధర ఏమాత్రం పలుకుతుందనుకుంటున్నారు అంటూ అడిగింది. అమ్మే యోచనుంటే కదా ధర గురించి ఆలోచించటం. సర్లేండి, మూడు లక్షల రూపాయల వరకు మేం సిద్ధంగా ఉన్నాం. రిజిస్ట్రేషన్కు నాలుగు రోజులు గడువు చాలు. బ్యాంకులోంచి క్యాష్ డ్రా చేసి మీకు ఇవ్వటమే అంటూ సోఫాలోంచి లేచింది. సారీ, ఆ ఆలోచనే లేదు నాకు అంటూ నేను కూడా లేచి నిలబడ్డాను. ఆమె అసంతృప్తిగా కదిలి వెళ్ళిపోయింది. నాకు ఈ వ్యవహారం అంతా పెద్ద మిస్టరీలా అనిపించింది. సుజాత కాఫీ తీసుకొచ్చింది. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఈ పేపర్లో ప్రకటన ఎలా వచ్చిందో నాకు అర్థం కావటం లేదు. సరేగాని వాళ్ళు మూడు లక్షలకు మన ఇల్లు కొనటానికి సిద్ధంగా ఉన్నారట, అమ్మేద్దామా అంటూ సుజాత వంక పరిహాసంగా చూశాను. ఆమె ఏమీ అనలేదు. నేను ఆఫీస్కి వెళ్తున్నా అంటూ బయటకొచ్చి స్కూటర్ రోడ్డు మీదకి తీశాను. గురువుగారు, ఒకటే వీధిలో ఉంటున్నాం కదా, నాతో ఒక్క ముక్క చెప్తే పాపమా అంటూ ఎదురొచ్చాడు రాఘవరావు. దేని గురించి? అదే ఇల్లు అమ్మేస్తున్నారట కదా. అబ్బే, అది అది కాదు. ఏమీ పర్వాలేదు, మూడు లక్షల యాభై వేలు సులువుగా వస్తుంది. అంతకి తక్కువైతే ఎవ్వరికీ మాట ఇవ్వకండి. నేను మంచి పార్టీని తీసుకొస్తాను. నాకు పదివేలు కమిషన్ పారేయండి చాలు అన్నాడు పళ్ళన్నీ బయటికి కనిపించేలా అసహ్యంగా నవ్వుతూ. అబ్బా, ఆ ప్రకటన నేనివ్వలేదు.
ఏంటి? అవును మహాశయ, నేనివ్వలేదు, ఏదో పొరపాటు జరిగింది అంటూ స్టార్ట్ చేశాను స్కూటర్. అయితే అయితే ఇల్లమ్మటం లేదా? లేదు. మరైతే ప్రకటన ఎందుకు వేయించారు? అదే చెప్తున్నాను కదా, పొరపాటు ఏదో జరుగుంటుందని అంటూ ఇంజన్ రైజ్ చేశాను. పొరపాటేంటి? మీనింగ్లెస్. నా పని పాడు చేసుకుని అనవసరంగా వచ్చాను అంటూ చిరచిరలాడుతూ వెళ్ళిపోయాడు ఆయన. తన బ్రోకర్ గుణం బయటపడిపోయిందని బాధ కాబోలు. ఈ రకం చిరాకులు ఇంకా ఎన్ని ఎదుర్కోవాలో అనుకుంటూ ఆఫీస్కి చేరుకున్నాను. ఆఫీసు వరండా మెట్లెక్కానో లేదో అంతే, మా కొలీగ్స్ అందరూ నన్ను చుట్టుముట్టారు. ఇంతమంది స్నేహితులం ఉన్నాం కదా, మాతో ఒక్క మాట అంటే ఏం పోయింది? అంత కష్టం ఏమొచ్చిందిరా? ఇప్పుడు అమ్మితే మళ్ళీ కొనగలవా, కట్టగలవా? ఈ పాడుబుద్ధి నీకే పుట్టిందా లేకెవరైనా చెప్పారా? ఒరేయ్, విశాఖపట్నంలో ఇల్లు అమ్మేసుకుంటే మళ్ళీ కట్టటం నీ తరం కాదురా. వాడికేమిట్రా బాబు, బంగారు పిచుక, ఇక్కడ నాలుగు లక్షలకు అమ్మేస్తాడు. లాసన్స్ బే కాలనీలో ఖాళీ సైట్ ఉంది కదా, అందులో మరో ఇల్లు లేపుతాడు. మీరందరూ ఊరుకోండిరా, వాడికేం అవసరం వచ్చిందో. ఒరే రమణ, నాకు చెప్పకుండా ఎవ్వరికీ మాట ఇవ్వకురా. నీకు మొత్తం ఆ ఇంటికి రెండు లక్షలైంది, నాకు తెలుసు. ఈవేళ నాలుగు లక్షలకు తక్కువ కాకుండా ఇప్పించే పూచి నాది. ఆ ఏరియాకి మంచి డిమాండ్ ఉంది, హైవే దగ్గర కదా. మా మామగారి చేత కొనిపిస్తాను, ఎవరికీ మాటివ్వకు. ఒరేయ్, నీకు పిచ్చెక్కలేదు కదా, కొంపెందుకురా అమ్ముకోవటం? నాకు నిజంగానే పిచ్చెక్కిపోయేలా అనిపించింది మా సహోద్యోగుల మాటలతో. రెండు నిమిషాలు మౌనంగా ఉండిపోయాను. ఓరేయ్, నీకు చెవుడా, మాట్లాడవేం? మీరందరూ అడగటం అయిపోయినట్టేనా? మెల్లగా అన్నాను. ఒరేయ్, వెదఫోజు కొట్టకు, సమాధానం సరిగ్గా చెప్పి తగలడు. నేను ఇల్లు అమ్మటం లేదు, పేపర్లో ప్రకటన నేనివ్వలేదు. ఈసారి మా మిత్ర బృందమంతా కళ్ళు తేలేశారు. సార్, మిమ్మల్ని అయ్యగారు రమ్మంటున్నారు సార్ అంటూ అటెండర్ వచ్చి నన్ను పిలిచాడు. బాస్ రూంలోకి వెళ్ళాను. Good morning sir. Good morning, రండి, టేక్ your seat. కుర్చీలో కూర్చున్నాను. అది ఇల్లు అమ్మేస్తారట కదా, ఎంతలో ఉంటుంది? జరిగిందంతా వివరించి చెప్పాను. సంధ్యారాగం పేపర్ ఆఫీస్కి వెళ్ళి జరిగిన సంగతి కనుక్కునేందుకు గంట పర్మిషన్ కావాలన్నాను. తప్పకుండా, గంట కాకపోతే రెండు గంటలు తీసుకోండి, వెళ్ళిరండి. Thank you sir అని కుర్చీలో నుండి లేస్తూ ఉంటే రహస్యం చెబుతున్నట్లు అన్నాడాయన. కంగారు పడి ఎవ్వరికీ మాటివ్వకండి, అమ్మే ఉద్దేశం ఉంటే నేను రెడీ. ఐదు లక్షల వరకు ఇస్తాను. మీరెంతకు చేయిస్తానంటే అంతకే రిజిస్ట్రేషన్ చేయిస్తాను, మిగిలింది బ్లాక్లో ఇస్తాను, సరేనా? ఏం మాట్లాడాలో తోచలేదు నాకు. సరే సార్ అంటూ బయటపడ్డాను. నాయనా చిదంబరం, ఒక్కసారి నా సీటు వంక చూస్తూ ఉండు, సంధ్యారాగం పత్రికాఫీసుకు పోయి వస్తాను అంటూ నా బీరువా తాళాలు పక్క సీట్లోని ఏటూకి అందించాను.
ఉదయమే కదా ప్రకటన పడింది, అప్పుడే ఉత్తరాలు వస్తాయా? రెండు రోజులు ఆగి వెళ్ళు. ఆయన పోస్ట్ బాక్స్ నెంబర్ ఇవ్వలేదుగా, ఉత్తరాలు ఎలా వస్తాయి అంటూ పొంతన లేకుండా ప్రశ్నలు వేస్తున్నాడు చిదంబరం. పోస్ట్ బాక్సు కాదు, వల్లకాడు కాదు, వచ్చిన తర్వాత నీకంతా వివరంగా చెప్తాను, తాళాలు జాగ్రత్త అంటూ వాడి దగ్గర నుండి బయటపడ్డాను. సంధ్యారాగం పత్రికా ఆఫీస్కి బయలుదేరాను. ఆ దారిలోనే ప్రకాష్మల్ దగాలాల్ మార్వాడి షాపుంది. షాపు దాటి వెళ్ళిపోతూ ఉంటే చప్పట్లు కొట్టి పిలిచాడు దగాలాల్. ఏం సేట్జీ అంటూ స్కూటర్ ఆపి లోపలికెళ్ళాను. సార్, మీకీ మాకీ బోలెడు దోస్త్. ఏం సార్ ఇలా చేశారు? ఇల్లు అమ్మితే మూడో కంటికి తెలియకూడదు సార్. పేపర్లో వేస్తారు, హవ్వా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు సార్. నా చెవిన ఒక మాట వేస్తే మంచి ధరకు కొనకపోదునా? ఎంత కావాలి? ఎంత మీ రేటు? మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాడు దగాలాల్. వ్యవహారం అర్థమైంది. అతడికి అంతా వివరించి చెప్పేసరికి మరో పావుగంట పట్టింది. అంతా విని సేటు నిరుత్సాహపడ్డాడు. మీరమ్మేస్తారని చాలా ఉత్సాహం పడ్డాను సార్. ఓరిని ఇల్లు కూలా, నేను కొంప అమ్మేస్తే నీకు ఉత్సాహమా అనుకున్నాను మనసులో. మీకు ఐదు లక్షలు ఇస్తాను, మీ బాకీ ఇరవై వేలు మాఫీ చేస్తాను, చూసుకోండి, నాకు మర్చిపోకండి. హైవే పక్క మనకో ఇల్లు కావాలి సార్ అంటూ నన్ను సాగనంపాడు. బతుకు జీవుడా అనుకుంటూ బయటపడ్డాను. పేపర్ ఆఫీస్ ఎదుట స్కూటర్ ఆపాను. గేటు దగ్గర సెక్యూరిటీ గార్డ్ ఉన్నాడు. లోపలికి వెళ్ళాలి అన్నాను. ఎవరి కోసం? అవును, ఎవరి కోసమని చెప్పను? నాకెవరూ తెలీదు ఈ ఆఫీసులో. ప్రకటనిస్తారా? మళ్ళీ అతనే అడిగాడు. అవును, అవునవును అన్నాను ఏమనాలో తోచక. అలా తిన్నగా వెళ్తే హాల్లో ఎడం పక్క నాలుగో టేబుల్. తిన్నగా లోనికి నడిచి హాల్లో నాలుగో టేబుల్ దగ్గర ఆగాను. టేబుల్ ముందు కుర్చీలో ఉన్నాయన తనకీ ప్రపంచానికి సంబంధం లేనట్టు తలదించుకుని రిజిస్టర్లో ఏవో అంకెలు కూడుతున్నాడు. నా ఉనికిని సూచిస్తూ గట్టిగా దగ్గాను. అదేం పట్టినట్లు లేదు ఆయనకి. అడ్వర్టైజ్మెంట్ సెక్షన్ ఇదేనా? ఆ, ఇదే, కూర్చోండి. తొంభై మూడు పది నూట మూడు. నా పేరు రమణారావు. ఆహా అలాగా. నూట మూడు ఆరు నూట తొమ్మిది నూట తొమ్మిది. ఫుడ్ కార్పొరేషన్లో పనిచేస్తున్నాను. ఆహా అలాగా. నూట తొమ్మిది పద్దెనిమిది నూట ఇరవై ఏడు ఇరవై ఏడు. ఈవేళ పేపర్లో నా పేరు మీద ammakaniko illu అంటూ ప్రకటన వచ్చింది. ఆహా అలాగా. నూట ఇరవై ఏడును మూడును నూట ముప్పై. ఈ ప్రకటన ఎలా వచ్చిందో నాకు అర్థం కావటం లేదు. ఆహా అలాగా. నూట ముప్పై పదిహేను నూట నలభై ఐదు.
అసలు నేను ఆ ప్రకటన ఇవ్వలేదు. ఆహా అలాగా, ఇంకెవరో మీ పేరు మీద ఇచ్చి ఉంటారు. చూద్దాం. నూట నలభై ఐదు ఆరు నూట యాభై ఒకటి. అది కాదండి, నాకు అసలు ఇల్లు అమ్మే ఉద్దేశం లేదు. ఆ ప్రకటన ఎవరిచ్చారో నాకు తెలీదు. కొంచెం దయచేసి చూడండి. అప్పుడాయన కాగితాల్లోంచి తలెత్తి నా వంక చూశాడు. ఏంటి, మీకు తెలీదా? ఎవరు ఇచ్చారా? సరే, నూట యాభై ఒకటి గుర్తుంచుకోండి. పోనీ ఇల్లు అమ్మటం లేదని మరొక ప్రకటన ఇవ్వండి. ఈసారి ఫ్రంట్ పేజీలో వేద్దాం. మరో రెండు వందలు ఎక్కువ అవుతుంది అంతే. మీకెంత గుర్తుంచుకోమని చెప్పాను? ఆ అంకె చెప్తే మళ్ళీ ఆయన నాతో మాట్లాడేలా కనిపించలేదు. ఆ ప్రకటన ఎవరిచ్చారో నాకు కావాలి. రిజిస్టర్ చూసి చెప్తారా? ప్రాధేయపూర్వకంగా అడిగాను. ఆహా అలాగా, అలా చెప్పండి మరి అంటూ సొరుగులో నుండి పెద్ద బిల్లు బుక్కు బయటికి తీసి పేజీలు త్వరగా తిప్పి ఓ పేజీ దగ్గర ఆగి అక్కడ మడిచిపెట్టి ఆ పుస్తకాన్ని నా ఎదరకు తోశాడు. ఆ పేజీలో ప్రకటన వివరాలన్నీ పొందిగ్గా రాయబడున్నాయి. కిందుగా వి రేణుక అని ముత్యాల్లాంటి అక్షరాలతో సంతకం ఉంది. ఎనభై రూపాయలు ఆ ప్రకటన నిమిత్తం చెల్లించినట్లు కూడా రాసుంది. ఎవరి రేణుక? ఎనభై రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రకటన ఎందుకు వేయించింది అనుకుంటూ ఆలోచనలో పడ్డాను. అది సంగతి. ఆ మీకెంత నెంబర్ చెప్పాను అన్నారాయన. ఈ రేణుక ఎవరో నాకు తెలీదు. నా పేరుతో మా ఇంటి వివరాలతో ammakaniko illu ఉందంటూ ప్రకటన ఎలా ఇచ్చిందో కూడా తెలీదు. నాకు తెలియకుండా నా గురించిన ప్రకటనలు ఎలా వేశారు అంటూ ఆయన మాటలకు అడ్డుపడ్డాను. ఆహా అదా, అలాగా మీరు ఆలోచిస్తున్నారు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఎవరిచ్చినా ప్రకటిస్తాం. ఇది నన్ను అల్లరి చేయటం కాదా? ఆహా అలాగా, మిమ్మల్ని అల్లరి చేస్తే మాకేం కలిసొస్తుంది? ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు ఇస్తే ప్రకటన వేసేయటమేనా? చిరాగ్గా అడిగాను. ఆహాహా అలాగా, అలా అంటున్నారా మీరు? మీరే రమణారావు గారని చెప్పారు. నమ్మానా లేదా? రసీదు బుక్కు చూపించేనా లేదా? మీరే రమణారావు గారని మాకు నమ్మకం ఏంటి? కనీసం సమాధానం కూడా చెప్పకుండా పంపేస్తే మీరు ఏం చేయగలిగేవారు? మీకు నెంబర్ ఎంత చెప్పాను? ఇది చాలా అన్యాయం. ఆహా అలాగంటారా? మీరే ఆ రేణుకను పంపించి ప్రకటన వేయించి తర్వాత ఇలా ఆఫీస్కు వచ్చి నా పని పాడు చేసి అల్లరి పెడుతున్నారని నేను పోలీస్ రిపోర్ట్ ఇవ్వచ్చు కదా, ఏమంటారు? నెంబరు నెంబరు మీకెంత చెప్పాను? ఒక్కసారిగా నిస్సత్తువ ముంచుకొచ్చింది. చేసేదేం కనపడలేదు. కుర్చీలోంచి లేచాను. మీకు నెంబర్ ఎంత చెప్పాను? నూట యాభై ఒకటి విసుగ్గా అన్నాను.
ఆ నూట యాభై ఒకటిని పద్నాలుగు నూట అరవై ఐదు. ఆ రేణుక ఎవరో మళ్ళీ వస్తే వివరాలు కనుక్కొని మీకు రాస్తానులేండి. ప్రకటనలో చిరునామా ఉంది కదా, నూట అరవై ఐదును ఎనిమిది. కాళ్ళీడ్చుకుంటూ బయటకు వచ్చేశాను. ఆఫీస్కి ఐదు నిమిషాల్లో చేరుకున్నాను. జరిగిందంతా విన్నారు మిత్రులు. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇద్దాం అన్నారందరూ. తుల్లిపడ్డాను. ఆహా వద్దొద్దు అన్నాను గాబరాగా. మలేరియా జ్వరం వచ్చిన వాడ్లా అలా తుల్లిపడతావెందుకురా, ఎందుకా గాబరా అంటూ మా వాళ్ళు నా వంక వింతగా చూశారు. నాలుగు సంవత్సరాల క్రితం పోలీసులతో ఎదురైన చేదు అనుభవం నాకింకా గుర్తుంది. ఏదో స్కూటర్ యాక్సిడెంట్లో ఎవరో గాయపడితే పోనీ కదా అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ సంగతి రిపోర్ట్ ఇచ్చాను. అంతే, నువ్వే గుద్దించుంటావంటూ పోలీసులు నా మీద కేసు బనాయించే యత్నం చేశారు. ఆ రొంపిలోంచి బయటపడటానికి ఐదు లీవులు, ఐదు వందల రూపాయలు ఖర్చయిపోయాయి. ఇంకో రెండు రోజులు చూద్దాం, అప్పుడే పోలీస్ రిపోర్ట్ ఎందుకు, పోలీసులతో బాధలు పడటం కష్టం అన్నాను నా కంగారు కప్పిపుచ్చుకుంటూ. ఆ సాయంకాలంలోగా కనీసం పదిహేను మంది ఆఫీస్కి వచ్చారు ఇల్లు కొంటామని. రేటు ఐదు లక్షల యాభై వేలు వరకు పెరిగిపోయింది. ఆ రేటు వినేసరికి నాకు మతిపోయినట్లయింది. ఏడాది క్రితం రెండు లక్షలు పెట్టి కట్టించిన ఇంటికి ఈవేళ ఐదున్నర లక్షలా? ఈ ప్రజలు మూర్ఖులా, లేక సొంతిల్లు అవసరం ఈ పట్నంలో అంత పెరిగిపోయిందా? లేకపోతే జనం దగ్గర బ్లాక్ మనీ అంతలా చేరిపోయిందా? లక్షలు వేళ్ళు మాట్లాడుతున్నారు. ఏవేవో ఆలోచనలు మనసులో కదులుతున్నాయి. ఆఫీస్ అయ్యాక ఇల్లు చేరుకున్నాను. డ్రాయింగ్ హాల్లో నలుగురు మనుషులు ఆసీనులై ఉన్నారు. వాళ్ళ పరిచయాలయ్యాక, వాళ్ళొచ్చిన పని అర్థమయ్యాక సంగతి వివరించి వీళ్లకు క్షమాపణ చెప్పి పంపించేశాను. సుజాత మంచినీళ్లు తెచ్చింది. మీరు ఆఫీస్కి వెళ్ళాక పదముగ్గురొచ్చారు. ఎవరో బిల్డింగ్ కాంట్రాక్టర్ అట, అర్జెంటుగా ఇల్లు కావాలట ఆయనకి. రెడీ క్యాష్ ఆరు లక్షలు ఇస్తానన్నారు అంటూ విషయాలు ఏకరవు పెట్టింది. అయితే రేటు ఆరు లక్షలకు పెరిగిపోయిందన్నమాట. మంచినీళ్లు తాగి గ్లాస్ అందిస్తూ అన్నాను. సుజాత నా వంక ఆరాధనాపూర్వకంగా చూస్తూ, అప్పట్లో అప్పు చేసి బంగారం అమ్మి మీరిల్లు కడతానంటే మిమ్మల్ని నిరుత్సాహపరిచేదాన్ని. ఇంతలా రేట్లు పెరిగిపోతాయని అనుకోలేదు అంది. రాత్రి మంచం మీద పడుకొని అటూ ఇటూ దొర్లుతూ ఉన్నాను. ఈ రేణుక ఎవరు అనే ఆలోచనతో నిద్ర పట్టం లేదు. సుజాత నాకు దగ్గరగా జరిగింది. మీరు కోపం తెచ్చుకోనంటే ఒక విషయం చెప్తాను. ఏంటది అడిగాను. పేపర్లో ప్రకటన నేనే ఇప్పించాను. తుల్లిపడ్డాను. పక్కలో బాంబు పేలినట్లయింది. సుజాత పీక నొక్కెయ్యాలన్నంత కోపం కూడా వచ్చింది. కానీ అణుచుకున్నాను. నువ్వా? ఆశ్చర్యం కోపం అన్నీ అణుచుకున్న స్వరంతో అడిగాను. అవునండి, నేనే. నీకేం మతిపోలేదు కదా, నిజమేనా? నిజమేనండి, నేను చెప్పేదంతా వినండి.
ఏంటది? మన వీధి చివర ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఆయన కూతురు మొన్న మన ఇంటికి వచ్చింది. మాటల సందర్భంలో ఈ ఇల్లు కట్టడానికి ఎంతైంది అంటూ అడిగింది. రెండు లక్షలు అయిందని చెప్పాను. చెప్పానా? ఆ అమ్మాయి నా మాట నమ్మలేదు. సరికదా నన్ను చాలా తేలిగ్గా మాట్లాడింది. ఏమంది? ఇల్లు కట్టిన తర్వాత ఇలాగే అందరూ ఎక్కువ రేట్లు చెప్తారు అంది. నాకు పౌరుషం వచ్చి అన్నాను, ఇలా ఈ వేళ అమ్మితే నాలుగు లక్షలు వస్తుంది అని. తానేమో రాదంది. దాంతో మాట మాట పెరిగింది. ఇద్దరం పందెం వేసుకున్నాం. అందుకే ఆ అమ్మాయి పేపర్లో ప్రకటన ఇచ్చింది. ఆ అమ్మాయి పేరే రేణుక అంటూ మాటలాపింది సుజాత. నాకు మతిపోతున్నట్లుంది. ఏంటా పందెం? అడిగాను. ప్రకటన వెలువడిన వారం రోజుల్లోగా ఎవరైనా మన ఇంటిని నాలుగు లక్షల రూపాయల కంటే ఎక్కువగా అడిగితే తాను నాకు పట్టుచీర ఐదు వందల విలువ చేసేది కొనిస్తానంది. లేకపోతే నేను తనకి కొనివ్వాలి. ఇదే పందెం. ప్రకటన ఖర్చు నలభై రూపాయల, చెరో నలభై భరించాలి. అది ఒప్పందం. పగలంతా మన ఇంట్లోనే ఉండిపోయింది రేణుక. మూడు గంటల దాకా చూసి తాను ఓడిపోయినట్లు ఒప్పేసుకుంది. ఇదిగో పట్టుచీర ఇచ్చేసింది అంటూ మాటలాపి తలగడ కింద నుండి కవర్ తీసి మిలమిల్లాడే పట్టుచీర అందులోంచి బయటికి లాగింది. నాకు ఏం మాట్లాడాలో తోచలేదు. కొంతసేపు గుడ్లప్పగించి పట్టుచీర వంక చూస్తూ ఉండిపోయాను. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.